ఫస్ట్ సారి కనీసం మాల నలభై ఒక్క రోజు దీక్ష, దానివల్ల పూజ పెట్టుకున్నాము. దానివల్ల మా కొడుకు స్వామి బాగా చదివి బాగా పాస్ అయ్యి బాగా ఉద్యోగం రావాలని పూజ చేసింది. మా పాప స్వామి డాక్టర్ చదువుతూ ఉంది. ప్రతి ఒక్క స్వామి చదువుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ వాళ్ళ మనసులో ఉండేది అయ్యప్ప స్వామి కాడ చెప్తే ఆ కోరిక తీరుతుంది. ప్రతి భక్తులకి చెప్తా ఉన్నాను, వాళ్ళ వాళ్ళ బిడ్డలకి వాళ్ళ తల్లిదండ్రులు ఏదో వాళ్ళ శక్తి అయింది పూజ ఏదో ఒకటి కార్యక్రమం ఎక్కడో కూడా అయ్యప్ప స్వామిని నమ్మిన వాళ్ళు చాలా చాలా ఇది నేను ముప్పై ఆరో సంవత్సరం వేస్తా ఉండేది. నా కొడుకు స్వామి నలభై ఒక్క రోజు మాలయ్యిన దానివల్ల చాలా సంతోషంగా ఉంది. దానివల్ల ఈరోజు నేను కన్యాస్వామి పూజ పెట్టుకునేది అయింది. ఓం స్వామి శరణమయ్యప్ప, ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం హరిహర సుతని ఆనంద చిత్తని అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. వచ్చిన భక్తాదులు ప్రతి ఒక్కరికి చాలా సంతోషము, చాలా సంతోషంగా ఉంది నాకు. నా కొడుకు స్వామి బాగా చదువుతూ ఉన్నాడు, పాప స్వామి బాగా చదువుతూ ఉంది.
శబరిగిరినాథ స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామియే శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామియే శరణం. శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణం హరిహర సుతనే అయ్యప్ప శరణం, స్వామియే శరణం, శాస్తా శరణం, శబరిగిరి శాస్త సాంగ శరణం, భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. ఓం భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. శరణమయ్యప్ప.
స్వామి హరివరాసనం టైం స్టేజ్ పైన ఎవరు ఉండొద్దండి స్వామి.
స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామియే శరణం.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శబరిగిరినాథ స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామియే శరణం. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామియే శరణం.
ఉదయ సంధ్య తీర్థమాడి దుష్ట చింత వీడనాడి ధర్మశాస్త్ర అయ్యప్పను కన్యస్వామి తలచి మండలము పూజించుము కన్యస్వామి. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే, శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. అయ్యప్పను ధ్యానించి అనుమానము తొలగించి మకర జ్యోతి చూచుటకై కన్యస్వామి మనసు పరిశుభ్రం చేయవలను కన్యస్వామి. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే, శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. గురుదేవుని ధ్యానించి ఇరుముడిని మోసుకుని ఏకాంత గృహము ఏడు కన్యస్వామి, నీవు బృందముతో పంపచేరు కన్యస్వామి. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే, శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. స్వామి పుణ్య పంబ తీర్థమాడి పాపాలు వీడనాడు పందలను ధ్యానించు కన్యస్వామి, స్వామి హృదయ శుద్ధి ఆవహించు కన్యస్వామి. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే, శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. భూతనాథుడ భయమిచే వేదనాడు భయమిచే పాదబలం దేహబలం కన్యస్వామి, నీకు అనుకూలం చేయవలను కన్యస్వామి. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. శబరిగిరి కనిపించే శరణ ఘోష వినిపించే అపరిమితం భక్తవచల కన్యస్వామి, స్వామి కణలు తాను కురిపించే కన్యస్వామి. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. కోనిపోయి అగ్నంతో స్వామి స్నానం చేయంగా తలచుకొని కోరికలు కన్నస్వామి, నీకు భక్తితో విన్నవించు కన్యస్వామి. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. స్వామి శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. స్వామి శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమప్ప శరణమప్ప స్వామియే. శరణమయ్య శరణమయ్య స్వామియే, శరణమయ్య శరణమప్ప స్వామియే. ఓం స్వామియే,
ఓం శ్రీ స్వామియే, ఓం స్వామియే.
ఓం స్వామియే,
మల్లెపూల పల్లకి బంగారు
అయ్యప్ప నామము, అయ్యని నామము, అయ్యప్ప నామము పాడాలి అందరూ చేరి, పాడాలి అందరూ చేరి. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. ముత్యాల పగడాల చిరునవ్వుని చూడాలి, ముత్యాల పగడాల చిరునవ్వుని చూడాలి, ఐదు గిరులు అయ్యప్పను మది నిలిపి పాడాలి, ఐదు గిరులు అయ్యప్పను మది నిలిపి పాడాలి, లేత మనసు నిలుపుకొని లీలలన్నీ పాడాలి, లేత మనసు నిలుపుకొని లీలలన్నీ పాడాలి. శబరిగిరికి వచ్చు మీరు అభిషేకం చెయ్యాలి, శబరిగిరికి వచ్చు మీరు అభిషేకం చెయ్యాలి. పాడాలి అందరూ చేరి, పాడాలి అందరూ చేరి, అయ్యని నామము అయ్యప్ప నామము, అయ్యని నామము అయ్యప్ప నామము పాడాలి అందరూ చేరి, పాడాలి అందరూ చేరి.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కోరినది ఇచ్చువాని కీర్తి మీరు పాడాలి, కోరినది ఇచ్చువాని కీర్తి మీరు పాడాలి, తలచినది ఇచ్చువాని తలచి మీరు పాడాలి, తలచినది ఇచ్చువాని తలచి మీరు పాడాలి. పదునెనిమిది మెట్లు మీరు భక్తి మీర ఎక్కాలి, పదినెనిమిది మెట్లు మీరు భక్తి మీర ఎక్కాలి. అందల తనయుని శరణమంటూ వేడాలి, అందల తనయుని శరణమంటూ వేడాలి. పాడాలి అందరూ చేరి, పాడాలి అందరూ చేరి, అయ్యని నామము అయ్యప్ప నామము, అయ్యని నామము అయ్యప్ప నామము, పాడాలి అందరూ చేరి, పాడాలి అందరూ చేరి. శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
స్వామి ఓం స్వామి ఓం స్వామి.
స్వామి శరణమయ్యప్ప శరణం శరణమయ్యప్ప.
బంగారు కొండపైన అయ్యా దర్శనం.
అయ్యా దర్శనం స్వామి అయ్యా దర్శనం, బంగారు కొండపైన అయ్యా దర్శనం.
రాయి రప్పలు అడవి.
అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
కాంతమలై వాస శరణ పునయ్యప్ప, కర్పూర జ్యోతి స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
కలియుగ వరద శరణ పునయ్యప్ప, కరుణామూర్తి స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం.